బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇవాళ రాజీనామా చేసిన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ త్వరలో బీఆర్ఎస్ లోకి వెళ్లబోతున్నారా? అలాగే రాజాసింగ్ బీఆర్ఎస్ లో చేరతారంటూ కూడా ఊహాగానాలు వినబడుతున్నాయి. ఆయన అనుచరుల నుంచి కావచ్చు, ఆయన అనుయాయుల నుంచి కావచ్చు, అలాగే ఆయనకి బాగా పరిచయస్తుల దగ్గర నుంచి కావచ్చు, కొన్ని వార్తలు అయితే వినబడుతూ ఉన్నాయి. ఆయన బీఆర్ఎస్ లోకి వెళ్లబోతున్నారు అనేటువంటి వార్తలు, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం అవుననే వినబడుతూ ఉన్నాయి. అలాగే ప్రస్తుతానికి ఇవాళ ఆయన రాజీనామా చేశారు అండ్ బీఆర్ఎస్ లోకి వెళ్లబోతున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతోంది. మరి బీఆర్ఎస్ లోకి వెళితే కనుక ఎటువంటి పరిస్థితి ఉంటుంది? ఎందుకని బీఆర్ఎస్ ఆయన చూస్ చేసుకుంటున్నారు? అలాగే బీఆర్ఎస్ లోకి వెళితే ఆయనకు ఒనగూడేటువంటి ప్రయోజనాలు ఏమిటి? ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చలోకి వస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఇవాళ రాజీనామా చేసిన రాజాసింగ్ బీఆర్ఎస్ లోకి వెళ్లబోతున్నారు అనే ఊహాగానాలు వినబడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, రాజాసింగ్ రాజీనామా చేశారు మనకు తెలుసు, మరి బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు, అందులోకి వెళతారు అంటూ కూడా ఊహాగానాలు, ఏం మాట్లాడుకోవచ్చు?
ఎస్ రమణ, వాస్తవంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఈరోజు రాజాసింగ్ బీజేపీ పార్టీకి రాజీనామా లేఖ పార్టీ ఆఫీసులో అందించిన తర్వాత ఇదే అంశము చర్చనీయాంశంగా మారింది. అయితే రాజాసింగ్ బీజేపీ పార్టీకి రాజీనామా లేఖ పార్టీ ఆఫీసులు ఇచ్చారు కాబట్టి సరే ఇప్పుడు ఆయన ఏ పార్టీలోకి వెళ్తారు, ఏ పార్టీలో ఆయన ఉండబోతున్నారు అనేది కూడా ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడు చూస్తున్న పరిణామాలను బట్టి చూస్తే ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్లు కూడా స్పెక్యులేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, గోషామహల్ నుంచి ఆయన యాత్రిక్ విజయం సాధించారు కాబట్టి, సో ఖచ్చితంగా గోషామహల్ నియోజకవర్గంలో ఆయనకు చాలా పట్టుంది కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టున్నప్పటికీ ముఖ్యంగా ఈ యొక్క గోషామహల్ నియోజకవర్గం సంబంధించి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా కైవసం చేసుకోవాలని భావించింది. అయినా సరే బీజేపీని అక్కడ ప్రజలు గెలిపించారు. అయితే ఇప్పుడు రాజాసింగ్ బీజేపీ పార్టీకి రాజీనామా లేఖను ఆయన పార్టీ ఆఫీసులో ఇచ్చారు కాబట్టి రాజీనామా లేఖను ఆమోదించండి అని చెప్పేసి కిషన్ రెడ్డికి ఆయన విజ్ఞప్తి చేసుకున్నారు. కాబట్టి ఒకవేళ అదే జరిగితే రాజాసింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళరని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. అంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఆయన మాత్రం బీఆర్ఎస్ పార్టీలోకి కొంత వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారనేది కూడా చర్చ అయితే జరుగుతుంది. మరి ఆ రాజాసింగ్ నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేది కూడా మనకి త్వరలో తెలిసే అవకాశం కనిపిస్తుంది. అయితే వాస్తవంగా ఈరోజు ఆయన కొంత ఎంతో కొంత అంటే పార్టీకి అందించినటువంటి సేవలు కానీ, అదేవిధంగా ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఆయన పార్టీ అధ్యక్షుడిగా, బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా తను కూడా రేసులో ఉన్నానని చెప్పేసి చెప్పుకున్నప్పటికి కూడా ఈ రోజు కొంత ఆయన కొంత ఉద్వేగంగానే మాట్లాడినట్టు అనిపించింది. ఎందుకంటే పార్టీకి అనేక సేవలు చేశాను, ఇక నుంచి ఇక పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదు, మీకు దండం అంటూ కూడా ఆయన చాలా ఉద్వేగంగా మాట్లాడినట్టు కూడా అనిపించింది ఆయన మాటలు బట్టి చూస్తే. తర్వాత అందరూ ఏమనుకున్నారంటే రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేస్తే ఏ పార్టీలోకి మరి వెళ్తారనేది కూడా చర్చ జరిగింది.
Sorry
అయితే వాస్తవంగా కాంగ్రెస్ party Telangana రాష్ట్రంలో అధికారంలో ఉండగా కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు ఆసక్తి చూపట్లేదు.
Saidulu,
ఆయన బీఆర్ఎస్ పార్టీ వైపే చూస్తున్నారని కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతుంది.
ఓకే సైదులు, ఒక కరుడుగట్టిన కాషాయవాదిగా చూడొచ్చు. మీరు చెప్పినట్టుగా ఒక 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నటువంటి రాజాసింగ్ ప్రతి విషయానికి కూడా స్పందిస్తూ చాలా చక్కగా మైక్ ముందుకు వస్తూ ఆయన మనసులో ఉన్న భావాన్ని చాలా ఆవేశంతో బయటపెట్టేటువంటి ఒక కాషాయవాది. మరి ఇప్పుడున్నటువంటి కండిషన్లో చూస్తే, ఇప్పుడున్న ఈ రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో చూస్తే, ఓకే సైదులు, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో. Thank you.